జీడిపప్పు యొక్క ఆరోగ్య ప్రయోజనాలు. జీడిపప్పులో పోషకాల సమృద్ధిగా ఉంటాయి. మాగ్నీషియం, జింక్, ఐరన్ మరియు విటమిన్ కే వంటి ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. ఇవి మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. జీడిపప్పుతో గుండెకి ఆరోగ్యమే. జీడిపప్పులో మోనో మరియు పోలియన్సాచురేటెడ్ కొవ్వులు చెడు కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ ను పెంచుతాయి. హృదయ రోగాల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఇమ్యూనిటీ పెంపుదల. జింక్ మరియు యాంటీఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉండటంతో జీడిపప్పు రోగనిరోధక శక్తిని బలపరుస్తాయి. జీడిపప్పుతో ఎముకల ఆరోగ్యం. కాల్షియం మరియు ఫాస్ఫరస్ ఉన్న జీడిపప్పు బలమైన ఎముకలు మరియు దంతాలను అందిస్తాయి. మెదడు ఆరోగ్యం. జీడిపప్పులో ఆరోగ్యకరమైన కొవ్వులు మరియు విటమిన్ ఇ వంటి పోషకాలు మెదడు పనితీరును మరియు జ్ఞాపకశక్తిని మెరుగుపరుస్తాయి. వెయిట్ మేనేజ్మెంట్. జీడిపప్పులో తక్కువ మొత్తంలో ప్రోటీన్ మరియు ఫైబర్ను అందిస్తాయి. ఇవి తక్కువ పరిమాణంలో తృప్తి పొందడంలో సహాయపడతాయి. చర్మ ఆరోగ్యం. కాపర్ మరియు యాంటీఆక్సిడెంట్లు కలిగిన జీడిపప్పు కలాజెన్ ఉత్పత్తిని మెరుగుపరుస్తాయి. దీనివల్ల కాంతివంతమైన మరియు యవ్వన చర్మం పొందవచ్చు. షుగర్ కంట్రోల్. తక్కువ గ్లైసెమిక్ సూచిక మరియు ఆరోగ్యకరమైన కొవ్వులు కలిగి ఉండటం వల్ల జీడిపప్పు డయాబెటిక్ వ్యక్తుల కోసం రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. అనీమియా, రక్తహీనత నివారణ. ఐరన్ మరియు కాపర్ సమృద్ధిగా ఉండటం వల్ల జీడిపప్పు ఆరోగ్యకరమైన ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని మెరుగుపరుస్తాయి. కళ్ల ఆరోగ్యం. జీడిపప్పులో ఉండే ల్యూటిన్ మరియు జీక్సాంథిన్ వంటి పోషకాలు కళ్లను యువి కిరణాల నుండి రక్షిస్తాయి మరియు వయస్సు సంబంధమైన కంటి సమస్యల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. మలబద్ధక నివారణ. జీడిపప్పులో ఫైబర్లో సమృద్ధిగా ఉంటాయి. ఇవి జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి మరియు మలబద్ధకం నివారిస్తాయి. ఇన్ఫ్లమేషన్, వాపు తగ్గింపు. యాంటీఆక్సిడెంట్లు మరియు ఆరోగ్యకరమైన కొవ్వులు కలిగిన జీడిపప్పు శరీరంలోని వాపును తగ్గించి దీర్ఘకాలిక రోగాల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఉప్పు లేకుండా లేదా వేయించని కాజులను ప్రతిరోజూ పది నుంచి పదిహేను వరకు కాజు గింజల పరిమితిలో తీసుకోవడం ఉత్తమం.